హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడైతే ఇంకా పిల్లలు లేసే లోపల జ్యూస్ అయితే ప్రిపేర్ చేసేస్తా ఉన్నా. కొంచెం ఐస్ ఇగ్నోర్ చేద్దామంటే వాళ్ళు అసలు తాగట్నే తాగట్లే. మామూలు టైంలో అయితే పర్లేదు, సమ్మర్ కదా, ఇంక అందుకోసం అయితే ఇంక వాళ్ళు లేసే లోపల ఈ ఐస్ కూడా కొంచెం మెల్ట్ అయిపోతుంది కదా, అందుకోసం అయితే జ్యూస్ అయితే చేసి ఇంక అక్కడ పెట్టేస్తాను. ఇంక వాళ్ళు లేసి ఫ్రెష్ అయ్యేసి రావాలి కదా, ఇంక ఈ లోపల జ్యూస్ చేసేసానని చెప్పేస్తున్నా. ఇంక ఈ లోపల రెడీ వచ్చేసింది అనమాట ఆషి అయితే. ఇదంతా ఇంకా నన్ను లేచిందంటే పని చేసుకునేది, ఇంకా రా స్కూల్లో వదిలే వచ్చినంత వరకు టార్చర్ అనమాట. ఇంక నాకైతే టైం ఉంది అన్నా కూడా విన్నే విందు. ఆరు గంటలు కూడా ఆగాల. చూస్తున్నారు కదా, లైటింగ్ కూడా లేదు అసలు. ఇంకా ఆరైతా ఉన్నది, పోదాం ఒక ఆరు పదహైదుకి అట్లా పోదామంటే విందు, పోదాం పోదాం అనేసి సర్లేవే అనేసి ఇది మట్టుకు చేసేసి పోదాంలే అని చెప్పున్నా. కానీ అది చేసినంతసేపు నసుకుతానే ఉంటుంది అనమాట. తర్వాత ఇంకా ఆమె రెడీ అయ్యి వచ్చిన తర్వాత ఇంక జై వెళ్ళున్నారు రెడీ అవ్వడానికి. ఇంకా రెడీ అవుతానే ఇంకా జ్యూస్ తాగేసి అయితే నేను రెడీ అయినా అంటే ఇంక బయలుదేరి ఇసిపెట్టేసి రావచ్చు. చీకటిగా ఉంది, కనీసం కొంచెం ఏదో మబ్బులు వేసుకునేటుంది, మాకు కూడా వర్షం పడుతుందనే నమ్మకం వస్తూ ఉండదు చూస్తూ ఉంటే. ఈ మధ్య పడింది కానీ వేరే ఏరియాలో పడింది, మేము ఉన్న ఏరియాకి వచ్చేతలకే దానికి కోపం వచ్చింది అనుకుంటా, పడలేదు ఇంక అసలు. ఇంకా తర్వాత వదిలే వచ్చిన తర్వాత టిఫిన్ అయితే రెడీ చేసి వెళ్తాను. వచ్చిన తర్వాత ఆయాసంగా పరిగెత్తుకుంటా వెళ్తా కదా, మరీ పరిగెత్తుకుంటా వస్తా వాళ్ళని తోడుకొని. టిఫిన్ చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది అనేసి స్కూల్ నుంచి వస్తానే వన్ అవర్ టైం ఉంటుంది కదా, ఇంకప్పుడు ఇంట్లో కసులు బోకులు ఇంక అవే కదా ఉంటాయి అన్న బట్టలు అవి అవంతా అయిపోయిన తర్వాత టిఫిన్కి అయితే చేసేస్తా ఉన్నా తొందరగా. పదే పది నిమిషాలు టైం ఉన్నది. ఇంకొక పక్క పాస్తా తెద్దాం అనేది పాస్తా అయితే ఒక పక్క ఉడకబెట్టేస్తున్నా, ఇంకొక పక్క అయితే టక టక కూరగాయలు అయితే కట్ చేసుకొని, కూరగాయలు అంటే ఎర్రగడ్డలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు అవి వేస్తున్నా. క్యాప్సికమ్ ఉంది కానీ వేస్తే అంత ఇంట్రెస్ట్గా తినరు అనమాట వీళ్ళు క్యాప్సికమ్ అవి వేస్తే కానీ. ఇంకా నా కోసం క్యాప్సికమ్ వచ్చేసి నా కోసమే వేసుకోవాలి. ఇది వచ్చేసి పాస్తా మసాలా, చాలా రోజులైందబ్బా తెచ్చేసి, ఏదో చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను కానీ ఇంకా అట్లే పోతుంది. స్కూల్ వన్ మంత్ స్కూల్ ఉంది కదా, అప్పుడు తెచ్చుకున్నారు వీళ్ళు పాస్తా అండ్ మసాలా తెచ్చుకున్నారు. ఇంకా చేయనేలేదు. ఇంకా లాస్ట్లో వచ్చి ఇవి మొన్న మార్కెట్కి పోయినాను కదా సూపర్ మార్కెట్ కాడికి, ఆశ అడిగి మరి తను వచ్చిందంటే కంపల్సరీ ఇది స్ప్రింగ్ ఆనియన్స్ అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటుంది. ఆ తెచ్చిన వాటిలో సగం అయితే కట్ చేసి అయితే వేసేస్తున్నా. టేస్ట్ బాగుంటుంది కదా తింటా ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ వచ్చేసి. ఇంకా పాస్తా ఆల్రెడీ ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను కదా, అవి వచ్చేసి వేసేస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది సింపుల్గా. అండ్ అంటే ఆ పాస్తా మసాలా వేసాం కదా, ఆ పాస్తాకి దీంట్లో వేసేస్తున్నా. ఇంకా ఆశ వచ్చిన తర్వాత ఏంటంటే దాంట్లో మళ్ళీ ఇంకో చీజ్ అంటే చాలా ఇష్టం వీళ్ళకు. చీజ్ వద్దని చెప్పినా కూడా ఎప్పుడైనా ఒకసారి కావాలంటానే ఉంటారు. పైన చీజ్ కొంచెం గ్రేట్ చేసుకొని వేసుకొని తింటాను మా నేను అనేసి, సర్లే నేను బౌల్లో పెట్టేస్తాను మీకు నచ్చినప్పుడు తిందులే అనేసి. కలర్ కానీ టేస్ట్ కానీ కరెక్ట్గా సరిపోయింది. పచ్చిమిరపకాయలు అవి వేస్తున్నాను కదా, అంటే దీంట్లో ఏంటంటే తెల్లగడ్డలు కూడా ఒక నాలుగు తెల్లగడ్డలు ఎర్రగడ్డ వేసేటప్పుడు కొట్టి వేసామంటే బాగుండింది టేస్ట్ అయితే. క్యాప్సికమ్ అయితే మిస్ అయిపోయింది ఈరోజు. ఇంకా స్కూల్ నుంచి వస్తా అంటే ఏం జరిగిందంటే నెయ్యి అమ్ముతా ఉన్నారు, ఊర్ల నుంచి తెచ్చ పల్లెల నుంచి తెచ్చినాము అమ్ముతూ ఉంటారు కదా అనేసి అయితే నెయ్యి అయితే తీసుకున్నా. ఇది వచ్చినప్పటి నుంచి ఇప్పటికి నేను ఎయిట్ ఫార్టీకి ఇంట్లోకి వచ్చిన అప్పుడే గేట్ దగ్గర అమ్ముతూ ఉన్నారు, చాలామంది తీసుకుంటా ఉన్నారు. తీసుకున్న అప్పటి నుంచి ఇప్పుడు టెన్ అవుతా ఉంది టైము. అక్కడ పెట్టుంటే అస్సలు కరగనే కరగలేదు, ఎంత ఎండలో పెట్టున్నా నెయ్యి అసలు కరగల. అక్కడ చూసినప్పుడు ఏంటంటే బయట నేను ఫాస్ట్గా వస్తా ఉన్నాను కదా, నెయ్యి బాగున్నట్టు అనిపించింది, స్మెల్ బాగుంది, పర్లేదు ఊరి నుంచి తెస్తున్నారు కదా పాపం, మనం బయట ఎట్లా కొన్నా కూడా ఇంకా అదే రేటు, బయట తిని బయట కన్నా ఇది కొంచెం ఎక్కువ పెట్టే తీసుకున్నాను నేను, ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రానే పడింది బయట కన్నా. నేను వచ్చిన హడావిల్లో దాంట్లో దీంట్లో సరే పల్లెల నుంచి కదా వచ్చింది సర్లే అనేసి ఇంకా ఉంటుంది కదా అనేసి అయితే తీసుకున్న. ఎట్లా ఇంట్లో ఫుడ్కి ఆశకి నెయ్యి అంటే ఇష్టం, ఆశ కానీ మా ఆయన కానీ వేసుకుంటూ ఉంటారు. మిగతా అప్పుడు ఏమైనా స్వీట్ లేకి గుడికి వెళ్ళినప్పుడు పక్కన తీసి పెట్టేస్తా, ఇట్లా మరింత తీసినప్పుడు కొంచెం వంట రూమ్లో కొంచెం దేవుడి దగ్గర కొంచెం పెట్టామంటే దీపాలకు సపరేట్గా మనం వాడింది మళ్ళీ వాడుకున్నా ఉంటుంది అనేసి రెండింటికి పడుంటే రెండు డబ్బాలు వేసి పెడదామని తెచ్చున్నా. కానీ చూస్తా చూస్తా అంటే అది మెల్ట్ అవ్వాల. తర్వాత ఆశ ఏం చేసిందంటే వాటర్ హీట్ చేసి వాటర్లో పెట్టి డబుల్ బాయిలింగ్ ఉంటుంది కదా అట్లా హీట్ చేస్తే అదొకలాంటి స్మెల్, స్వీట్స్ మనం ఏదైనా మైసూర్ పాకు బాదుషా ప్రిపేర్ చేస్తాం కదా ఆ స్వీట్స్ స్మెల్ వస్తుంది. ఇది నెయ్యి ఏంటా అని కూడా అర్థం కాల. ఇంత నమ్మితే నన్ను ఇంత ముంచేస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే అసలు. పోనీలు ఆడాం కానీ అది బ్యాగ్ లాగా ఉంటుంది కదా, బ్యాగ్లో అమ్ముకుంటా ఉందన్నమాట. నాకు అదే థింకింగ్లో ఉన్నది, ఇంత మోసం చేసిందా అనేసి. వీళ్ళు కొనుక్కునే వాళ్ళు ఎట్లా కొనుక్కున్నారో అర్థం కాలే. మళ్ళీ వాళ్ళు వచ్చేసి బాగుండదు బాగున్నది అని చెప్తా ఉన్నారు. నేనంటే స్కూల్ నుంచి వచ్చిన హడావిలో నాకేమన్నా తెలియట్లేదా, ఎందుకంటే ఆల్రెడీ నేనంటే పల్లె నుంచి వచ్చినా మనకు నెయ్యి ఎట్లుంటుందో తెలియదు నాకు డౌట్. కలర్ కూడా ఏంటంటే అది మామూలుగా అయితే ఎనుములది ఆవు నెయ్యి అయితే కానీ ఎల్లోగా ఫుల్ ఎల్లోగా ఉంటుంది, ఎనుములది అయితే కానీ తెల్లగా ఉంటుంది నెయ్యి వచ్చేసి. ఇది ఏంటంటే వైట్గా లేదు ఎల్లోగా లేదు, ఒక రెడ్ లాంటి కలర్లో ఉన్నదనమాట. మా ఆయనతో చెప్తే బాగుందంటే ఆయనకి ఏం తెలుసు, ఆయనకి అది ఇది నేను చూసిన నెయ్యిలాగే లేదు అంటే తీసుకున్నావు కదా సర్లే అనేసి. కింద డబ్బులు కూడా లేకపోతే కింద ఓనర్ ఆంటీ దగ్గర తీసుకొని అప్పుడు ఇచ్చేసిన తర్వాత ఇస్తానులే అనేసి అయితే వాళ్ళు ఇంకా బేరాలు ఆడుతూ ఉన్నారు. పది దగ్గర మన ఎందుకు పాపం వాళ్ళ దగ్గర బార్గెనింగ్ ఆడకూడదు అనేసి నేను ఎంత అడిగితే అంత ఇచ్చేస్తున్నా పాపం. అంత ఇచ్చేసి నేరుగా వస్తే ఇట్లా చేసిందనమాట. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియట్లే. ఇంక మా ఆయన అయితే ఏం అనలేదనమాట, సరే వదిలేసేలే, సరే పోనీలే ఎంతో పోతా ఉంటుంది ఇదేం పెద్ద, ఇంక దేనికైనా ఏదన్నా స్వీట్స్ దీపానికి గుడికి వెళ్తూ ఉంటా కదా దీపాలకి అవి వేసేసేయి అని అన్నాడు. అది కూడా నాకు డౌట్, దీపాలకి వేయించా లేదా అనేసి అయితే. ఇంకా అదే థింకింగ్ అనమాట అప్పటి నుంచి నాకు పొద్దుటి నుంచి అయితే. ఇంకా ఇంకా ఇంక వదిలేసేయాలి. ఇంక అట్లే పెట్టుకున్నాం అనుకో ఇంక అవ్వదన్నమాట. ఇంకా ఇంకా ఆకు తెచ్చున్నా, ఇంక వచ్చేటప్పుడు అయితే ఆకు ఎత్తుకొచ్చిన. ఆకు ఒక్కొక్కసారి దొరకనే దొరకదు, ఆ మార్కెట్కి ఆడికి ఈడికి తిరుగుతూ ఉండాలి. ఇంక వచ్చింది కదా ఆకు అనేసి ఇంకా ఆకు అయితే తీసేసుకున్నాం. ముప్పై రూపాయలు కానీ అప్పుడు పది రూపాయలు పోయింది, ఇరవై పోయింది, ఇరవై ఐదు పోయింది, ఇప్పుడు ముప్పై రూపాయలు అనమాట. ఇదైతే సిర్రాకు ఉంటుంది కదా, సిర్రాకు అయితే ఇంకొక కట్ట అయితే తీసేసుకున్నా. ఎందుకంటే అది పప్పు లేకుండా ఉత్తది ఆకే వేసి, ఆకు తీయకూర అదే పుల్లకూర అంటారు కదా, ఆకు పుల్లకూర లాగా రుద్దు వేసుకుంటే బాగుంటుంది కదా అనేసి అయితే తీసేసుకున్నా. ఇంకా సాంబార్కి పెట్టున్నా ఆల్రెడీ అయితే sambar చేద్దాము అనేసి. ఇంకా వస్తానే అడుగున్నాను కానీ వీళ్ళని ఆశీని, లేదు మా తల్లి నువ్వు సాంబారే చేసేసి ఎంత ఏం వద్దులే అన్నారు. ఇంకా సర్లే అనేసి ఇంకా సాంబార్కి పెట్టేస్తున్నా. ఇంకా వడియాలు వీళ్ళకు sambar చేస్తే ఇంకా వడియాలు రసం ఉన్నది కొంచెం అయితే ఇంకా రసం వేసుకొని తినేస్తారు కదా అనేసి వడియాలు రసం sambar అనమాట ఈరోజు లంచ్ అయితే. ఇవి రిలయన్స్లో తీసుకున్న బాగుంటాయి అనమాట. సగ్గుబియ్యం ఇంతకుముందు కూడా చెప్పున్నాను కదా, నేనైతే మళ్ళీ వెళ్ళినప్పుడు మళ్ళీ హాఫ్ కిలో, ఫస్ట్ వెళ్ళినప్పుడు అయితే కాల్ కిలో తీసుకొచ్చినారు మా ఆయన అయితే. మళ్ళీ మొన్న నేను రిలయన్స్కి వెళ్ళినప్పుడు అయితే ఒక హాఫ్ కిలో వరకు తీసుకున్నాం, ఎందుకంటే బాగున్నాయి కదా సగ్గుబియ్యము, కలర్ కూడా ఏం లేవు అనమాట, మామూలు నార్మల్ కలరే. ఇంక అందుకోసం sambar అయితే అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మామిడికాయ వేసి అయితే చేసిన, మామిడికాయ అయితే అందులో కలిసిపోయింది అనమాట. ఇంక మునక్కాయ ఇంక క్యారెట్ అయితే వేసిన, వంకాయ అంటే బాగున్నది కానీ వంకాయ లేవన్నమాట ఇంట్లో అయితే. ఇంకా చేసేస్తున్నా. ఇంక తర్వాత బియ్యం అయ్యి వంచి పెట్టేస్తా ఉన్నా. మళ్ళీ బియ్యం పిండి లేదు పోద్దాం అనుకుంటా అంటే ఈరోజు వద్దులే ఇంకా టైం అయిపోయింది కదా, మళ్ళీ నా అనేది ఎప్పుడు అవన్నీ ఎందుకనేసి నేను పొద్దున్నే పోసేస్తా బియ్యం దోశ పోసేటట్లయితే ఇంకెందుకు పోయిలే అనమాట. ఇంకా ఇంకా పొద్దున్నే అట్టా అది పాస్తా ఫుల్గా తినున్నారు కదా, వాళ్ళకి ఇంకా ఆకలి వేయట్లే. అడుగుతా ఉంటే ఆకలి వేస్తుందా అంటే లేదులే మా ఆకలి వేయలేట్లే ఆకలి వేయట్లేదులే అంటూ ఉన్నారు. సరే చాలామంది ఏంటంటే గంజి అట్లా సింకులో ఉంచితే కింద పైపు పోతుంది తొందరగా అన్నాడు. గంజి ఉంచేటప్పుడు ఏంటంటే ట్యాప్ ఓపెన్ చేసామంటే రెండు అంత హీట్ లేకుండా కూల్ అయిపోతాయి అన్నమాట. ఇంక అందుకోసం ఒకవేళ రాగి అంబలు చేసుకునేటట్టయితే గంజి పక్కకు ఉంచుకొని దాని రాగి గంజి ఉంటుంది కదా, ఆ గంజి రాగి దాంట్లో పోసుకునే బాగుండేది. చేయట్లే వీళ్ళు ఏంటంటే తాగట్లే, నా ఒక్కదానికోసం ఏంటంటే కాంచుకోవట్లే నేను కూడా. ఇంకా ఇవైతే పూలు తెచ్చున్నారు, ముందు రోజు తెచ్చున్నారు. పురుగులు ఏంటంటే దేవుడి కాడ పెట్టుంటే ఆ నుంచి పురుగులు ఇంట్లోకి కింద వస్తా ఉన్నాయి, నల్ల నల్లటి పచ్చగా పురుగులు యాడ నుంచి వస్తున్నాయా అని అర్థం కాల. ఇంకా అప్పుడు అర్థమైంది, దేవుడు అప్పుడు పెట్టేటప్పుడు కనపల్లా ఏడదానుకోనే తెలీదు, పెట్టిన తర్వాత వస్తా ఉన్నాయన్నమాట ఒక్కొక్కటి. ఇంకా చిన్న చిన్నటివి కాదు, ఎంతెంత పెద్ద పురుగులు అయితే వీళ్ళు అసలు నాకే భయం కానీ వాటిని పట్టుకోవాలంటే. ఇంకా అందుకోసం ఏంటంటే పూలన్నీ తీసేటప్పుడు మింద అది లుంగి ఉంటే వేసుకొని మింద ఏడ తెలియకుండా రాలుతాయి స్వామి పారాడుతూ ఉంటే నాకు ఆ పురుగులు చూస్తేనే భయంకరంగా ఉంటుంది. మా ఆయన అదే వచ్చున్నాడు కదా చెప్తున్నాడు, అది నేను అది చూస్తూ ఉంటాను, నేషనల్ జియోగ్రఫీ చూస్తూ ఉంటే ఎక్కువ దాంట్లో చూడాలి అట్లే తింటా ఉంటారు, చూస్తేనే భయపడతావే అనేసి. చూసేదానికి మనం రియల్గా ఎక్స్పీరియన్స్ చేసేదానికి తేడా లేదా అనేసి. ఇవేంటంటే ఇంకా డబ్బాలో వేసి పెట్టేసామంటే కానీ మనకు కావాల్సినప్పుడు ఇంకా వాడుకుంటూ ఉండొచ్చు. మల్లె పువ్వు ఏంటంటే చా ఇది సీజన్ కదా, ఇది వచ్చేసి ఈ పువ్వు ఎంత ఒక పడి ఉంటుంది, ఒక పడి వచ్చేసి ఎనభై రూపాయలు. ఇవి కనకాంబరాలు వచ్చేసి ఇరవై రూపాయలు. నేను కనకాంబరాలు మట్టుకే దా అని చెప్పినాను. నాకు కనకాంబరాలు అంటే కొంచెం బాగా అల్లి పెట్టేసుకోవచ్చు, రెండు సార్లు కనుక్కోవచ్చు. ఈయనేంటంటే ఇన్ని తెచ్చున్నా అనమాట. ఇవి కనీసం ఒక పది పదహైదు మూరల పైన అయితే పదహైదు మూరలు ఇరవై మూరలు దాకా అవుతాయి. ఎప్పుడు స్వామి అల్లుకునేది, అల్లుకునే వాళ్ళకి నడువులు నొప్పులు వచ్చేస్తాయి అన్నమాట. ఎందుకు ఇవి నూరు రూపాయల పూలు అంటే బయట ఎడన గుడికి ఎడకన పోతూ ఉంటాం కదా, పోయినప్పుడు పువ్వు తీసుకోవాలంటే మూర ఇరవై రూపాయలు కానీ ఇరవై ఐదు రూపాయలు కానీ యాభై రూపాయలకు రెండు మూరలు అని చెప్తారు. వంద రూపాయలకు పది పదహైదు మూరలు వచ్చినాయంటే దేవుడికి పెట్టొచ్చు కదా, నువ్వు పెట్టుకుంటా ఉండొచ్చు అనేసి అయితే తమ్ మరీ ఇంతగానా సరే ఆశ ఏంటంటే పెట్టుకోదాం మరి. ఇవి అల్లేతలకే నడుములు పోతాయన్నమాట. ఈ మధ్యలో ఏంటంటే మా ఆశ నాకు నేర్పించుమా, నాకు నేర్పించు, స్లోగా ఎట్లా కట్టాలో నేర్పించు అనేసి. ఆమె ఒక పక్క నేను కట్టే చూపిస్తా, అంకు చెప్తా ఎట్లా అంటే ఇంకా సరిపోతూ ఉంటుంది. ఇంక అట్టయితే ఇంకా తిన్నారు కదా, ఇంక వెళ్ళేసి అయితే ఇంక పడుకున్నాను. నన్ను మనీ ఈ పూలంతా అల్లేతలకి నాకు ఎంతసేపు ఒక టూ అవర్స్ పైన పట్టింది. కానీ మిగిలిపోయినాను, మాకు టూ అవర్స్ కూడా ఫుల్గా కట్టలేకపోయినా. ఇంకా ఇంకా నేను వచ్చేటప్పుడు ఇంక పప్పాయ తీసుకొచ్చినాడు, పచ్చిగా ఉన్నది అది కూడా. ఇంకా ఇంక మా వాడైతే మా పాలు వస్తున్నాయి చూడు, అందేం విచిత్రం రా పప్పాయి పచ్చి పప్పాయిలోంచి పాలు రావా అంటే నాకు తెలియదు మా ఎప్పుడు అంటా ఉన్నాడు. ఆ పాలు కానీ కళ్ళల్లో పడితే కళ్ళు పోతాయిరా, అంతా బొబ్బులు లేస్తాయి చేతులకై, సెన్సిటివ్గా ఉంటే పన్నాలకైతే అంటా ఉంటే రేపు కోద్దామా అన్నాడు. రేపు కోసేదానికన్నా మామూలు కొంచెం ఫ్రూట్గా తినకుండానే పలపల ఉంటుంది కదా నవ్వులుతా ఉంటే, ఊర్లో మామూలుగా చెట్లు ఉన్నప్పుడైతే ఒక్క రవ్వ లైట్గా సారు వచ్చిందంటే కోసేసేది, బాగా జిగిరి కట్ చేసుకునేది, తింటా ఉంటే టేస్ట్ అబ్బా సూపర్గా ఉండేది టేస్ట్ అయితే అసలు ఆ టేస్టే లేదనమాట ఇప్పుడు. ఇంకా ఇంకా తర్వాత ఇంకా కట్ చేసేస్తా ఉన్నాను అనమాట. పచ్చిగా ఉన్నదని చెప్తాను, పర్లేక లోపల రెడ్గా ఉంటుందిలే పర్లేదు అనేసి అయితే ఇంకా చెప్పితే విన్నే వినవు కట్ చేసుకో అన్నాడు. నువ్వు కట్ చేస్తే తింటా, లేకపోతే నేను అట్లే వదిలేస్తా మాగిన తర్వాత అట్లే ఉండాలి త్రీ ఫోర్ డేస్ అయినా అనేసి. ఇంకా ఆ పనైనా చేస్తా అనేసి ఇంకా లేపేసిన వన్ అవర్కి నిద్రపోతానే అప్పుడే మళ్ళీ లేపుతావు అనేసి. ఎందుకంటే మళ్ళీ నాలుగు దాకా ఉన్నాయనుకో మళ్ళీ పెద్ద కాయ కదా మళ్ళీ తినరు అనమాట వీళ్ళు. మామూలుగానే ఇంకా ఆశ వీళ్ళు తినరు, నేను తినాలన్నా కూడా అంత కాయి నైట్ వరకు తినాలంటే కష్టం. అదే కానీ కొంచెం తొందరగా కానీ కట్ చేస్తే ఇంకా అప్పుడప్పుడు చూసినప్పుడల్లా ఒక రెండు డబ్బులు తింటా ఉంటే అది అయిపోతూ ఉంటుంది. కట్ చేసిన తర్వాత ఇంకా మా వాడిని కడుక్కోరాప అంటే ఎందుకు మాకు కడిగేది అనేసి, పాలన్నీ ఉంటాయి కదరా కడుక్కోరాప అంటే వాడేం చేసినాడు, దానికి పైన హోల్ లాగా పడింది కదా కట్ చేసేటప్పుడు ఆ హోల్ మొత్తం నీళ్లు పట్టేసినాడు, కంపు కంపు చేసినాడు ఇంకా వీడైతే ఇంక అసలు. ఇంకా సర్లే అనేసి ఇంకా కడుక్కొచ్చినాడు. ఆ నీళ్ళన్నీ వంచేసి మళ్ళీ నేను అదే చెప్తా ఉన్నా, సెంటిమెంట్ గింజలు ఉంటే టేస్ట్గా ఉంటుంది, గింజలు లేకపోతే టేస్ట్ ఉండదు బా అంటే అట్లా ఏం కాదు, కాయని బట్టి ఉంటుంది, రకాలు చాలా రకాలు ఉంటాయి పప్పాయిలు అనేసి, దీంట్లో గింజలు ఉంటాయి చూడు ఉంటాయి చూడు అంటే లాస్ట్కి అయితే గింజలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా పప్పాయి అంటేనే గింజలు ఉంటాయి, ఇప్పుడు కొన్ని కొన్ని కాయలు ఏంటంటే అసలు గింజలు అనేది ఉండట్లేదు అనమాట అసలు.
ఇంకా లాస్ట్కి అయితే నీట్గా అన్నీ అయితే ఇంకా కట్ చేసి ఇచ్చేస్తున్నాడు. ఇంకా వాళ్ళ కూతురిని బ్రతిమలాడుతా ఉన్నా అంట, రాసి తీసుకుందు రాసి తిందురా బాగున్నది టేస్ట్ అనేసి. పచ్చిగా ఉన్నా కూడా చూసారు కదా, లోపల రెడ్గా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది అసలు. ఫ్రూటే కాదు, అప్పుడప్పుడు ఇట్లా పచ్చిగా అనేటివి కూడా తినాలి. ఇంకా పచ్చిగా ఉంటే కానీ తాలింపు చేస్తునేదాన్ని కట్ చేసిన తర్వాత. ఇట్లా రెడ్గా వచ్చిన తర్వాత తాలింపు అట్లా చేయడానికైతే ఇంకా అసలు పనికిరాదు. ఇంకా తర్వాత ఏంటంటే ఇవి స్టాండ్లు అయితే ఇరిగిపోయినాయి. మా ఆయనకు తెలియదు కానీ ఒకటి బాగుంది, రెండు ఇరిగిపోయినాయి, మూడు పొయ్యిలది కదా. ఇంకా తిడతా ఉన్నాడు ఆ రోజు, వద్దంటా ఉంటే అదే స్టవ్ కావాలని కొనుక్కున్నావు, ఇది కానీ దొరికితే ఓకే, దొరకపోతే చూడు నీ పరిస్థితి ఎట్లుంటుందో అనేసి అయితే. ఇంకా అక్కడ ట్రై చేస్తున్నా కానీ దొరకట్లేదు, చూడాలి ఇంకెట్లా ఒకటే, లేకపోతే స్టాండ్ లేకపోయినా వంట ఎట్ట చేయాలి అర్థం కావట్లేదు. ఇంకా మా ఆయన ఒకటే కొనుగుడు, నేను వద్దంటే స్టవ్ రోజు నీళ్ళు పోసి దానికి స్నానం చేపిస్తావు, నాకు తెలీదు, పోయి తెచ్చుకో, కావాలంటే తెచ్చుకో, లేదంటే వదిలేసేయని మళ్ళీ నేను బ్రతిమలాడుకోవాలి అట్లా ఒకట. మీరైతే మర్చిపోకుండా అట్లా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ చేసేసేయండి.